హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఒక వెరైటీ మొక్కను చూపిద్దాం అనుకుంటున్నాను. చూడండి, ఈ మొక్క, దీన్ని ఏమంటారంటే దీపపు ఒత్తి మొక్క అంటారు. దీని సైంటిఫిక్ నేమ్ ఏమో నాకేం తెలియదు, కానీ ఇది దీపపు ఒత్తి మొక్క అని మాత్రం అంటారు. ఇది కొంచెం లైట్గా తులసి ఆకుల్లాగా ఉంటుంది చూడటానికి. ఇప్పుడు చూడండి, ఇది మనము ప్రమిదలో ఒత్తి వేసి మనం దీపం వెలిగిస్తాం కదా, అలా ఒత్తి వేయకుండా ఈ ఆకుని నూనెలో ముంచి వెలిగిస్తే ఇది బాగా మనం ఒత్తి వేసి ఎలా వెలిగిస్తే ఎలా వెలుగుతుందో దీపం చక్కగా ప్రకాశవంతంగా, అలాగే ఈ చెట్టు ఆకు కూడా అలాగే వెలుగుతుందన్నమాట. దీన్ని అందుకనే దీపపు ఒత్తి మొక్క అంటారు. ఒకసారి చూడండి, ఇప్పుడు చూపిస్తాం ఒక ఆకు తెంపి మీ ఎదురుకుండానే.